Hi friends, welcome to Vamsee Assu Vlogs. నేనైతే పిల్లిపల్లికి అయితే వెళ్తున్నాను అనమాట. నేను, మా పిన్ని, మా అమ్మనే పిలిచారు. బట్ మా అమ్మకి బాగాలేదని నన్నైతే వెళ్ళమని చెప్పిందనమాట.
వచ్చింది. టమాటా పప్పు ఇస్తే అందులో మళ్ళీ ఈరోజు కొంచెం టమాటాలు వేసి. ఎవరు? అంత సీన్ లేదు పిన్ని, ఏటి లేవు. సలివిడి కూడా ఏ గొప్ప ఎక్కువ ఇస్తారు. కలర్ అన్నయ్య సెలెక్ట్ చేశాడా? ఇదంతా వేస్తే అప్పుడు లుక్ వస్తుంది. 3 రోజులా? ఇది యాపిల్ బొమ్మ. మొన్న అన్నాడు అన్నీ గ్రే. ఏ బాగు, దీనికి ఇది సెట్ అవుతుంది, రెడ్ అంత.
మొన్న ఇంట్లో దిగారు కదా, అన్నీ వాళ్ళదనమాట ఈ హౌస్. పెయింటింగ్స్ అయితే వేశారు.
వాళ్ళు చెప్పారు ఏంటి ఏటో మరి.
మేస్త్రులే అంటించారు. అవి ఇల్లు తేవడమేనే అవి.
పేర్లా కాగితం చెక్కారు. ఆహా.
గాలి పడడానికి బాగుంది. చెరువు పనికి వచ్చినారు.
ఏ బో తిను కదా.
అండ్ ఈ ప్లేస్ అయితే మా పిన్ని వాళ్ళదనమాట. సో అక్కడైతే చూడడానికి అయితే వచ్చాం. స్తంభాలు అవన్నీ అయితే పోసారు, ఎలా పోసారు ఏంటి అనేసుకుని అయితే చూడడానికి వెళ్దాం రా అశ్విని అయితే అని పిలిచారు అనమాట. సో అలాగే నేను, మా అన్నయ్య అండ్ మా పిన్ని, చిన్నన్న అలా వచ్చామన్నమాట. ఇంకో సిస్టర్ వచ్చేసి ఇంక ఈ ప్లేస్ అంతా వాళ్ళదే అనమాట. అలాగే చూసి ఒక 5:30కి, 5:45కి అయితే అక్కడ నుండి అయితే బయలుదేరిపోతున్నాము. అలాగే ఏమో మాట్లాడుకుంటున్నారు, ఆ మాటలు అయితే ఇంకా తగ్గించి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. బట్ అక్కడైతే క్లైమేట్ అనేది చాలా బాగుంది, చల్ల గాలి అదంతా.
అండ్ మా ఊర్లో వాళ్ళు అయితే ఇక్కడికే ఉపాధి హామీ పనికైతే వస్తారనమాట.
వంశీ అయితే దోశలు వేస్తున్నాడు.
ఎప్పుడు నేను నైట్ వేసాను క్లారిటీ.
డ్రెస్ మారుతుంది కదా వంశీ.
క్లారిటీ.
అండ్ నిన్న నైట్ కూడా మా దోశలు అనమాట. మార్నింగ్ నాకు అండ్ వంశీకి అయితే దోశలు వేస్తున్నా.
ఇలా తిప్పేసి పెట్టు, ఇదే.
నీరైతే ఇప్పుడే మోటార్ అయితే వేసాను, బిందెతో తెచ్చాను అనమాట. మా అత్త ఉంటే బోరింగ్కి వెళ్ళి వాటర్ తెచ్చేది, బట్ నవ్వకే ఇక్కడ కొలాయి వచ్చి ఏంటి ట్యాప్ వాటర్ అయితే తెస్తాను.
పందొంగ పందొంగ పందొంగ.
ఎవరు ఎందుకు ఇవన్నీ ఎవరు చేశారు? ఇవన్నీ ఎవరు చేశారు? ఇదండి ఇక్కడ ఉల్లిపాయలు కట్ చేసి ఇక్కడ పేట ఎలా పెట్టేశాడు. మళ్ళీ తర్వాత నేను తీసుకొని అక్కడ పెట్టుకోవాలి. అది మ్యాటర్. ఆ పక్కన వేడి నీళ్ళు,
ఎప్పుడైనా ఇలా చూపించాలి అంటే అది రిటర్న్ పెట్టేసి చూపించాలి, అంతేగాని ఇలా చూపిస్తే కనిపిస్తుంది.
అందులో నేను కూడా కనిపించాలి, అందుకోసమని. అయిపోయిందా వేసాడా? ఎన్ని వేసావు?
ఏంటి?
అవతల నేను తొడ్డానికి వెళ్తానైతే. స్నానం అయితే చేస్తాను. వంశీ అయితే షాప్కి వెళ్ళిపోయాడు. అండ్ మా మాయ అయితే ఇంకా పనికైతే వెళ్ళిపోయారు అనమాట. ఇప్పుడు నేనైతే దేవుడికి దీపం అయితే పెడతాను. పువ్వులు ఎన్ని పూసాయి చూడండి, మందార పువ్వులు చూపిస్తాను. ఎన్ని ఉన్నాయి చూడండి, ఎన్ని పువ్వులు. పూజ కంప్లీట్ అయిపోయింది. పువ్వులు ఎక్కడక్కడ అలాగా పెట్టేసాను అనమాట.
టైం వచ్చి 10 అవుతుందనమాట. ఇప్పుడు టిఫిన్ తింటున్నాను. నా కోసం అయితే వంశీ దోశలు వేసి అయితే ఉంచేశాడు. అవైతే టమాటో పచ్చడి వేసుకొని తింటున్నా. చట్నీ ఉంది కానీ వేసుకోలేదు. చారు దగ్గర పెట్టాను, అదైతే పడేసి మళ్ళీ పెడుతున్నాను అనమాట. అండ్ ఈ పక్కన కూర అయితే అవుతుంది. బట్ ఇందాక ఎందుకో తేడా కొట్టింది, సో అందుకోసమనే మళ్ళీ కొత్తగా పెడుతున్నాను అనమాట. తాలింపు కూడా అయిపోయింది. ఎప్పుడు నేను కూర వండక ముందర చారుకైతే తాలింపు పెట్టేస్తాను, అలానే చేసా. బట్ కొంచెం చారు తేడా కొట్టింది, అందుకోసమని అది పడేసి <laughs> మళ్ళీ చేస్తున్నాను. ఇప్పుడు నాకు 2 సార్లు అయితే ఇంకా చారు పెట్టడం అయితే అయ్యిందనమాట ఈసారి. ఈరోజు నాకు తెలిసి 2 o'clockకి ఇలా వచ్చేస్తారనమాట వంశీ వాళ్ళమ్మ. నా కోసం ఏమేమి తెచ్చారో ఏంటనేసుకుని అయితే ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ఇప్పుడు పావు తక్కువ ఒంటి గంట అవుతుందనమాట. ఇప్పటికీ నా పనులన్నీ అయ్యాయి. రైస్ అయితే మార్నింగే వండేసా కదా, రసం అండ్ కర్రీ అదంతా అయితే అయిపోయింది. అండ్ ఆ పక్కన వేడి నీళ్ళు కూడా మరగపెట్టేసాను, బట్టలు కూడా ఉతికా అనమాట చూడండి. అండ్ ఇప్పుడు వచ్చినంత వరకు అయితే వెయిట్ చేస్తాను, వంశీ వస్తాడు. ఒంటి గంట ఒంటి గంటన్నర అయితే అవుతుంది అనమాట వచ్చేసరికి. అండ్ మా మాయ కూడా అంతే. మా అత్త వచ్చేసరికి 2 o'clock and 3 అయిపోద్ది వచ్చేసరికి ఊరు నుండి, ఊరైతే వెళ్ళిందనమాట. సో అందుకే నాకు ఎక్కువ పనులు అయ్యాయి అంతే. ఉన్నప్పుడైతే అంత ఎక్కువగా అయితే నాకైతే చెప్పరు అనమాట. ఏటి వంశీ చేస్తున్నావా? ఎతుక్కుంటున్నావా?
వాడు ఇచ్చేస్తున్నా.
ఎవరికి ఇచ్చేస్తావు?
వంశీదో.
అన్నవేటి తెమ్మన్నావా? ఈ పలాసలో ఫేమస్ చిప్స్ జొన్న పట్లు మొన్న కొన్నాం కదా, ఆ కొన్నివి ఉడబెట్టామన్నమాట.
అండ్ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ సరికి ఇంకా వర్షం అయితే పడుతుంది. అండ్ మీకు ఈ vlog ఎలా అనిపించిందో ఏంటని వేసుకుని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.